tenali పురపాలక సంఘంలో 2025 సంవత్సరం మే నెల అత్యంత కీలకమైన అభివృద్ధి నెలగా చెప్పవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు సంవత్సర కాలం అవుతున్న నేపథ్యంలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి NADENDLA MANOHAR tenali పురపాలక సంఘం కార్యాలయంలో వివిధ శాఖల అధికారులతో ప్రత్యేక సమీక్షా సమావేశం నిర్వహించారు. మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న మరియు మున్సిపల్ చైర్పర్సన్ తాడిబోయిన రాధికలతో కలిసి మంత్రి NADENDLA MANOHAR అధికారులతో చర్చించారు. అనంతరం మున్సిపల్ చైర్పర్సన్ ఛాంబర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనోహర్ మాట్లాడుతూ వివరాలు వెల్లడించారు. పురపాలక శాఖ మంత్రిని కోరగా గత వారం tenali అభివృద్ధి కోసం అని చెప్పి 10 కోట్ల రూపాయలు వారు మంజూరు చేసినట్లు తెలిపారు.
tenali మున్సిపాలిటీలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల గురించి ఒక ప్రణాళికబద్ధంగా చేసుకుంటూ ముందుకెళ్తే ఈ ప్రాంతానికి రావాల్సిన గుర్తింపు, ప్రజలు కోరుకునే విధంగా ఒక మార్పు తీసుకురావాలనే ఒక ప్రయత్నం చైర్పర్సన్ గారు, నేను, కమిషనర్ గారు, ఇతర అధికారులు అందరం కూడా కూర్చుని చర్చించడం జరిగింది అధికారులతోటి. ఒక వారం క్రితం ప్రభుత్వం నుంచి ఒక 10 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా tenali municipality అభివృద్ధి కార్యక్రమాల కోసం మంజూరు చేయించడం జరిగింది. ఈ 10 కోట్ల రూపాయలు మన tenali పట్టణంలో ప్రత్యేకంగా కొన్ని ఎప్పటి నుంచో మనం ఆలోచించిన కొన్ని ప్రాజెక్ట్స్ టేకప్ చేయాలన్న తపనతోటి గౌరవ మంత్రి గారు నారాయణ గారిని నేను రిక్వెస్ట్ చేసినప్పుడు 10 crores sanction చేసి ఆ డబ్బులు ఇచ్చారు. దాన్ని ఏ విధంగా యూటిలైజ్ చేయాలనే దానిపైన ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నాం.
స్థూలంగా చెప్పాలంటే ఇప్పటిదాకా జరిగిన అభివృద్ధి, అలాగే జరగబోయే అభివృద్ధి మీద ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అంతేకాకుండా ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి వాగ్దానాలు ఎంత మేరకి అమలుపరుస్తున్నారు అనేటువంటి అంశాల మీద ఈ సమీక్ష సమావేశంలో చర్చించారు.
ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీ బరియల్ గ్రౌండ్స్ విషయంలో పినపాడులో ఒక బరియల్ గ్రౌండ్, మల్లిపాడులో ఉన్న ఎగ్జిస్టింగ్ బరియల్ గ్రౌండ్ని ఎక్స్టెన్షన్, ఐతానగర్లో కూడా అదే విధంగా ఉన్న బరియల్ గ్రౌండ్స్ ఎక్స్టెన్షన్ చేసేటట్టు, చెంచుపేట ప్రాంతంలో వీలైతే అక్కడ కూడా భూసేకరణ చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా అక్కడ ఒక బరియల్ గ్రౌండ్ నిర్మాణం చేయాలని కమిషనర్ గారిని కోరడం జరిగింది. దానికి ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని తహసీల్దార్ గారి సౌకర్యంతో, సహకారంతో అక్కడ కూడా ఆ కార్యక్రమం పూర్తి అయ్యేటట్టు తప్పకుండా మేము ముందుకెళ్తాం. రోడ్లు విస్తరించినప్పుడు కొన్ని చిన్న చిన్న అడ్డంకులు, కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిపైన కూడా అధికారులందరూ కూడా చక్కగా కలిసికట్టుగా పనిచేసి ఒక ఐక్యతతోటి ఈ మూవ్మెంట్ని ముందుకు తీసుకొచ్చారు. చాలా అద్భుతంగా మన tenali మనం మార్చుకుందాం. వీటితో పాటు పొదుపు సంఘాల్లో ఉన్న మన మహిళలు, ఎంతో చైతన్యం కలిగిన మహిళలు మన దగ్గర గతంలోనే అంతర్జాతీయ స్థాయి వరకు కూడా వీళ్ళకి రికగ్నిషన్ వచ్చింది. మరొకసారి ఆ మార్పు తీసుకురావడానికి పెద్ద మనసుతోటి దాతలుగా మనకి మన మహిళా బిల్డింగ్ ఏదైతే ఇచ్చారో ఆ మహిళా బిల్డింగ్ ప్రాంగణాన్ని పూర్తిగా మెప్మా యాక్టివిటీస్ కోసం ఉపయోగించేటట్టు అక్కడ కంప్యూటరైజేషన్, అదేవిధంగా ఎంబ్రాయిడరీ, స్టిచ్చింగ్, స్విమ్మింగ్ క్లాసెస్ కూడా ఏర్పాటు చేసేటట్టు, రెగ్యులర్గా అక్కడ కౌన్సిలింగ్ సెషన్స్ కూడా ఏర్పాటు చేసేటట్టు ఒక ప్రణాళికబద్ధంగా సిద్ధం చేసుకుంటున్నాం.
అంతేకాకుండా ఈ వేసవిలో ప్రజలెవరికీ కూడా తాగునీటికి మంచి ఇబ్బంది లేకుండా రక్షిత మంచినీటి సరఫరా తదితర అంశాల గురించి ఈ సమీక్ష సమావేశంలో ప్రస్తావించారు.
వీటితో పాటు రక్షిత మంచినీటి పథకం వేసవి కాలంలో ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ఉండడానికి మెయిన్ ట్రంక్ లైన్ మొత్తాన్ని ఒకసారి ఇన్స్పెక్ట్ చేయమని నేను చెప్పడం జరిగింది. అదేవిధంగా గత నెలలో ఆ ప్రాంతానికి వెళ్ళి ఇన్స్పెక్ట్ చేసినప్పుడు కొన్ని సూచనలు చేశాం, అది కూడా సిద్ధం చేయమని చెప్పాం.
ఐతానగర్లోని ఫైకస్ పార్క్ అభివృద్ధికి టెండర్ పిలిచామని, త్వరలో tenali ప్రజలకు కానుకగా అందించనున్నట్లు వివరించారు. మే 17వ తేదీన పెద్ద ఎత్తున స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని తెనాలిలో నిర్వహిద్దామని మంత్రి మనోహర్ tenali ప్రజలకు పిలుపు ఇచ్చారు.
గతంలో ఇచ్చిన మాట మేరకు చినరావూరు పార్క్ని ఏ విధంగా అద్భుతంగా చేశామో ఐతా నగర్లో కూడా ఫైకస్ పార్క్ ప్రణాళిక సిద్ధం చేశాం. టెండర్లు కూడా పూర్తి అయిపోయింది. ఈ మే మాసంలో ఆ పనులు ప్రారంభించి వర్షాలు వచ్చే లోపు ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకుంటే ఖచ్చితంగా tenali ప్రజలకి అది కూడా అంకితం చేస్తామని ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాను.
ప్రజల నుంచి వచ్చినటువంటి అభ్యర్థనలు ప్రధానంగా వీధి కుక్కలు బెడద ఎక్కువైందని చెప్పి అంటున్నారన్నారు. ఇందుకు చైర్పర్సను, కమిషనరు తదితర అధికారులతో చర్చించి తగు చర్యలు చేపడతామని ప్రజలకు హామీ ఇచ్చారు.
ప్రజలు ఎక్కువగా రీసెంట్గా మనకి ఈ వీధి కుక్కల గురించి ఒక సమస్యగా అనేక సందర్భాల్లో వార్డులో పర్యటించినప్పుడు కానివ్వండి, లేకపోతే మనం సోషల్ మీడియాలోనూ వివిధ మాధ్యమాల్లో వాళ్ళ ఆవేదన వ్యక్తపరుస్తూ ఉన్నారు. దానిపైన చైర్పర్సన్ గారు కూడా అది ప్రయారిటీ తీసుకున్నాం అని చెప్పడంతో కమిషనర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాం. ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుని ఏ విధంగా ఇటువంటి పరిస్థితి తెనాలిలో ఎవరు కూడా భయపడే విధంగా ఉండకూడదనే ఒక ప్రయత్నంతో ముందుకు వెళ్ళాలనే దానిపైన మేము సమీక్షించుకుంటాం.
మరో ముఖ్యమైన అంశం ఏమిటంటే 100 సంవత్సరాలకు పైగా వయస్సు కలిగిన ప్రస్తుతం ఉన్న పురపాలక సంఘం కార్యాలయ భవనం శిథిలావస్థకు చేరుకున్న దరిమిలా దాని స్థానంలో మరో సరికొత్త భవనాన్ని నిర్మించాలని నిర్ణయించినట్లు తెలిపారు. అందుకు అనుగుణంగా జూన్ 1వ తేదీ నాటికి తాత్కాలికంగా మున్సిపల్ కార్యాలయాన్ని ప్రస్తుతం ఉన్న కూరగాయల మార్కెట్ కాంప్లెక్స్లోకి మార్చే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలిపారు. అధికారులతో నిర్వహించిన ప్రత్యేక సమీక్షా సమావేశంలో ముందస్తు సమాచారం అందించినప్పటికీ కౌన్సిలర్లు చాలామంది ఎవరూ కూడా హాజరు కాకపోవడం గమనార్హం.
ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతతోటి మనం తీసుకుని tenali మనం ఇంకా సుందరీకరణ చేసేటట్టు మీరు కూడా పాల్గొనమని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అంశాలతో పాటు అన్నిటికన్నా ముఖ్యమైన అంశం ఈ మున్సిపల్ ఆఫీసు ఇంకా ఫర్దర్గా రెనోవేషన్స్ ఇవన్నీ కుదరవు. ఆ బిల్డింగ్ మార్చి కొత్త బిల్డింగ్ కట్టాలని ఒక నిర్ణయానికి వచ్చాం. సో జూన్ 1వ తారీఖు కల్లా ఇక్కడున్న సిబ్బంది, ఇక్కడున్న సామాగ్రి మొత్తం మనం మార్కెట్ కాంప్లెక్స్ ఏదైతే నిర్మాణం చేసామో అక్కడ షిఫ్ట్ అయ్యేటట్టు ఆల్రెడీ దానికి ప్లానింగ్, డిజైన్స్ ఇవన్నీ కూడా మనకు ఒక రాష్ట్ర ప్రభుత్వానికి ఒక అడ్వైజర్ ఉన్నారు. ఆ అడ్వైజర్ గారు ఇచ్చిన డిజైన్స్ అన్ని కూడా కమిషనర్ గారు సమీక్షిస్తూనే ఉన్నారు. అప్రూవల్స్ కూడా దాదాపు అయిపోయినాయి. సో కొత్త పీపీపీ విధానంలో ఒక అద్భుతమైన డిజైన్ తోటి ఈ ప్రాంతంలో కొత్త బిల్డింగ్ నిర్మాణం జూన్ కల్లా ప్రారంభిద్దామనే ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ కార్యక్రమాలతో పాటు ఈ ప్రజలు మనం ప్రజలు కోరుకునే ప్రధానమైన అంశాలు ఏవైతే మన స్కూల్స్ కానివ్వండి, ప్లే గ్రౌండ్స్ కానివ్వండి, లేదా గతంలో నిర్మాణం సగంలో ఆగిపోయిన అర్బన్ హెల్త్ సెంటర్స్ వాటిపైన కూడా దృష్టి సారించాం. ఆ కన్స్ట్రక్షన్ ఎట్టి పరిస్థితుల్లో ఈ వేసవి కాలంలోనే పూర్తి చేయాలని అదొక నిర్ణయానికి వచ్చాం.